ఏ రక్త సంబంధం లేకున్నా కూడా ఒక వీడియో చూసి ఇంతమంది నా కోసం ముందుకొచ్చిరండి. నా పిల్లల ముఖం చూసి నా భర్తను కాపాడాలని ఒకే ఒక ఆలోచనతోటి అక్కకు తోడుగా ఉంటామని వీళ్ళంతా కూడా నాకు తోడుగా నిలబడ్డారండి. రాత్రనక పగలనక నాతో పాటు సమానంగా కష్టపడుతున్నారు. ఇంకా చెప్పాలి అంటే వీళ్ళందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నానండి. అక్కిరెడ్డి చెల్లె పిల్లల్ని చూసుకుంటుంది. నేనైతే చాలా రుణపడి ఉన్నానండి. మానస ఫ్యామిలీ వ్లాగ్స్ అండ్ సుధాకర్ తమ్ముడు, ఇంకా స్పెషల్గా అయితే నాకు దేవుడిచ్చిన తమ్ముడు మహేష్ అండ్ శ్యామల, హుజురాబాద్ తిరుమలక్క, వీళ్ళంతా కూడా నా కోసం చాలా కష్టపడుతున్నారండి. ఇంకా మంజుల మేడం అయితే ఆ నైట్ కూడా మా కోసం మమతను పరామర్శించాలి, తనకు ధైర్యాన్ని ఇవ్వాలి, ఈ సమయంలో నేను ఉండాలని మంజుల మేడం కూడా రావడం జరిగింది. ఇంతమందికి నేను అసలు ఎట్లా అంటే రుణం ఎలా తీర్చుకోవాలో కూడా నాకు తెలియట్లేదండి. వీళ్ళు ఆఫ్లైన్లో కనిపిస్తున్నారు, ఆన్లైన్లో మెసేజెస్ ద్వారా, కామెంట్ బాక్స్లో అండ్ కాల్స్ ద్వారా మీరంతా కూడా నాకు వెనుక ఉండి నడిపిస్తున్నారండి. రాజేశ్వరి చెల్లె అండ్ హేమలత అక్క, వీళ్ళందరూ అసలు గాడ్ గిఫ్ట్ అండి నాకు. నిజంగా మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. మీ అందరి ఆశీర్వాదాలు, అభిమానం నిజమవ్వాలి. దేవుడు కనీసం మీ అందరూ ఇంత ఆశీర్వదిస్తున్నందుకు ఆ మొర ఆలకించైనా కనీసం ఇకనైనా మంచి చేయాలండి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. చాలా చాలా thanks. మీ అందరికీ రుణపడి ఉన్నాం.